వైసీపీకి ఒక అతిపెద్ద సవాలే విసిరారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఈ నెలలో జరగబోతున్న అసెంబ్లీ సమావేశాలకు దమ్ముంటే హాజరు కండి అంటూ ఒక సవాల్ అయితే విసిరారు. పింఛన్ల విషయంలో చేస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వైసీపీ మొదటి నుంచి కూడా వికలాంగులకు దాదాపు లక్షకు పైగా పింఛన్లు కోత విధించారు అనేది, లేదు అనర్హులకు మాత్రమే తగ్గించాం, నోటీసులు ఇచ్చాం అని ఒక్కొక్క సందర్భంలో మొన్న నోటీసులు ఇచ్చిన సరే కొంతమంది రీఅప్పీల్ చేసుకున్నారు. అలాగే నోటీసులు ఇచ్చిన వాళ్ళకు కూడా పింఛన్లు ఇచ్చేసాము అనేది వీళ్ళు చెప్పినమాట. ఏది ఏమైనా ఇప్పుడు ఓన్లీ పింఛన్ల సమస్య మీదే కాదు, అలాగే ఇచ్చిన హామీల మీద, చేసిన అభివృద్ధి మీద ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇప్పుడు దాదాపు పదిహేను నెలల పాలనకు సంబంధించి దమ్ముంటే చర్చకు రండి, చర్చిద్దాం అన్నింటి మీద, ముందు మీరు అసెంబ్లీకి రండి అంటూ రాజంపేట వేదికగా, ప్రజా వేదికగా ఒక సవాల్ అయితే విసిరారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. అంటే ఒకటి ఇక్కడ మొదటి నుంచి ప్రతిపక్ష హోదా ఇస్తేనే, ప్రతిపక్ష హోదా ఉంటేనే సభకి హాజరవుతాం, మాకు మాట్లాడే సమయం ఉండదు, మైకులు ఇవ్వరు, ఇంకా అలాంటప్పుడు ఎందుకు సభకు వెళ్ళాలి మైక్ లేనప్పుడు అనేది, అతి తక్కువ సమయం మాత్రమే ఇస్తారు అనేది వైసీపీ చెబుతున్నమాట. లేదు నిబంధనల ప్రకారంగానే నడుచుకుందాం, నిబంధనల ప్రకారంగానే ప్రతిపక్షంలో మీకు ఎంత సమయం కేటాయించాలో అంత సమయం కేటాయిస్తాం అనేది అధికార పక్షం చెబుతున్నమాట. స్పీకర్ గారు కూడా అదే చెప్పారు. అయితే ఇక్కడ సవాళ్ళు, ఇక్కడ ప్రతి సవాళ్ళు, ఈ ఈ చర్చలు ఇవన్నీ ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటాయి. అదే నేపథ్యంలో చర్చించడానికైనా ప్రతిపక్షం వెళ్ళాలి, ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కావాలి ప్రజల తరపునైనా. ఇప్పుడు అది నేరుగా అధికార పక్షం నుంచి ముఖ్యమంత్రి నుంచే సవాల్ అయితే వచ్చింది. మీ పదకొండు మంది అసెంబ్లీకి రండి, అన్నింటిపైన చర్చిద్దామంటూ Chandrababu నాయుడు గారు విసిరిన సవాల్. అంటే మేమైతే సిద్ధంగానే ఉన్నాం, మీరు సిద్ధమా కాదా అనేది. ఇప్పుడు వెనక్కి తగ్గుతారా, వెళ్తారా, లేదంటే మళ్ళీ అదే కారణం చెప్తారా వైసీపీ అనేది చూడాలి.